మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again VS family vlogs నుంచి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. Thank you so much అండి. ఇలాగే సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి.
ఫ్యామిలీ
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Thank you so much. Thank you.
మీరు ఏదనుకున్నది జరగాలని నేనైతే ఆ లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ వరలక్ష్మి వ్రతం. Thank you so much. ఈరోజు పిల్లలకైతే స్కూల్ లేదు, హాలిడే ఇచ్చారు కాబట్టి కొంచెం పని తక్కువే ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళు ఉంటే కొంచెం తొందరగా బాక్సులు కట్టాలనేసి ఉండేదే. కాకపోతే నేను ముందుగా వాళ్ళు లేవక ముందుకే లేచానండి. మా తేజు నాతో పాటే లేచేసింది. ముందుగా అయితే నేను స్నానం చేసేసి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని వాకిలి ఊడ్చి చల్లేసి ముగ్గేసుకొని మొత్తానికైతే గడప అనేది పూజించుకుంటున్నాను. పండగ వచ్చిందంటే చాలు ఆడవాళ్ళు అయితే పాపం ఫుల్ బిజీ వర్క్తోని పిల్లలతోని. ముందుగా అయితే నేనైతే పాలు పొంగించడానికి తపాలా తీసుకొని దానికి పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. స్కూల్ లేనప్పుడు పడుకోమంటే అస్సలు పడుకోరండి. అదే స్కూల్ ఉంటే లెగండి లెగండి స్కూల్ టైం అవుతుంది అనేసి అని అన్నా కూడా అప్పుడు లెగరు. ఈరోజైతే నేను 4:30కి లేస్తే నాతో పాటు 4:30కి లేచింది మా తేజు. ఇంకా మా చిన్నమ్మి కూడా 5:30కే లేసేసారు. అదేంటో మరి స్కూల్ ఉన్నప్పుడు కూడా అలా లేస్తే ఎంత బాగుంటుందో కదా. ఇక గ్యాస్ని అయితే శుభ్రం చేసేసుకొని పూజించుకున్నాను గ్యాస్ని. ఇంకా పాలు గిన్నెలో పోసేసి ఇంకా గ్యాస్ ఆన్ చేసేసి స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద పెట్టేశాను. నిన్నటి నుంచి ఉతకటం, కడగటం, గదులు కడుక్కోవటం అంతా నిన్నటి నుంచి పని మామూలు పని కాదండి. బూజులు దులుపుకోవటం అటో ఇటో మొత్తానికైతే ఇక ఈ మార్నింగ్తోని ఈ పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే అంతా శుభ్రం చేసుకోవాలి కదండి శ్రావణ శుక్రవారానికి. మళ్ళీ పాలు తొందరగా పొంగిచ్చేసి పిల్లలకి టిఫిన్ చేయాలి. మళ్ళీ ఇది ఎక్కువ తినరు కాబట్టి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసేసరికి టైం పట్టిద్ది. మా తేజు రెడీ అయ్యి అయితే వచ్చేసిందండి. సో తనకు వచ్చేసి నేనైతే కాళ్ళకి పసుపు అయితే పూసేసి దానికి బొట్టు పెడుతున్నాను. స్నానం చేసి వచ్చేసింది. నేను ఆల్రెడీ వంటగదిలోనే ఉన్నా, ఇది స్నానం చేసి వచ్చేసింది. అంటే ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టేసాను వీళ్ళు వేస్తారని చెప్పేసి. మా తేజు అస్సలు నిద్రపోదండి. ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఏదైనా పండగ వచ్చినా కూడా మాతో పాటే ఖచ్చితంగా లేసేసిద్ది. చూడండి ఏదో చెప్తుందనమాట హిహి అని. కెమెరా ఆన్ చేస్తే చాలు VS family vlogs like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనేసి ఒకటే చెప్తున్నారు.
పాలైతే పొంగిపోయాయండి. సో బియ్యం అయితే కడిగేసుకుంటున్నాను. యాక్చువల్గా బియ్యం ఇది ఫస్ట్ బిట్ రావాల్సింది, ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను. కడిగి పెట్టేసుకున్న తర్వాత పాలైతే పొంగినాయి కదండి. మళ్ళీ రెండోసారి ఆల్రెడీ పొంగినాయి, ఇది మూడోసారి పొంగుతాయి అని చెప్పేసి అట్లే ఉంచి తగ్గిస్తూ ఉన్నాను. ఎందుకంటే 3 సార్లు పొంగితే చాలా మంచిదని చెప్పేసి ఇక నేనైతే కడిగి పెట్టేసుకున్న బియ్యం ఆల్రెడీ వేసేస్తున్నాను. పిల్లలతో ఎప్పుడు నేను పాలు పొంగించినా సరే పిల్లలతో ఖచ్చితంగా వేయిస్తాను. చిన్న పాపతో చేయిస్తాను, పెద్ద పాపతో వేయిస్తాను, మా వారితో వేయిస్తాను. మేము నలుగురం వేయిస్తాము. జస్ట్ కొన్ని నానబెట్టినా కూడా అందులో 3 సార్లు వేసి వెళ్ళమంటాను అనమాట. ఎందుకో అలా సెంటిమెంట్ మాకు. నేను ఏ పని చేసినా కూడా మా పిల్లలతోనే చేయిస్తానండి. ఎందుకనంటే ఇంటికి మహాలక్ష్మి వాళ్ళే కదండి, అందుకే వాళ్ళతోనే ఎక్కువ చేయిస్తాను. అమ్మ దానికి తగ్గట్టు ఈ వంటగదిలో ఉబ్బ మామూలు తీస్తలేదండి. ఇప్పుడు వర్షం వచ్చేలా ఉందనిపిస్తుంది కానీ 3 డేస్ నుంచి అద్దరిపోతుంది. ఇక మా వారు కూడా 3 పిరికెళ్ళు వేస్తున్నారు. ఫ్రంట్ కెమెరా పెట్టారు. సేమియాని అయితే గిన్నెలో వేసేసి నెయ్యి ఆల్రెడీ నెయ్యి వేసేసాను. నెయ్యి వేసేసి సేమియాని ఒక గిన్నెలో తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం మరీ ఎక్కువగా కాకుండా దూరగా వేయించి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు బియ్యం వేసాం కదండి, ఆ అన్నం అనేది ఆ బియ్యం అనేది ఉడికేస్తుంది కాబట్టి అది ఒక 30% ఉడికేలోపు ఈలోపు ఈ సేమియా వేయించి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకో మా చిన్నమ్మి వచ్చేసింది. మమ్మీ నువ్వు గంధం పెట్టుకున్నావు కదా మాకు కూడా పెట్టు అన్నారు. పసుపు పూంచుకున్నారు, గంధం పెట్టేసుకున్నారు. ఎంతపైన ఆడపిల్లలు మహాలక్ష్ములు కదా.
కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత కొంచెం దోరగా వేయించుకొని మన అన్నం కొంచెం హాఫ్ అంటే అంతే, ఒక 30% కుక్ అయ్యేంత వరకు ఉంచిన తర్వాత ఈ సేమియాని అందులో వేయాలి. ఆల్రెడీ నేను సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నానండి. ముందుగానే పెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సో ఇవైతే ఇలా ఉబ్బేసాయి చూడండి. ఎందుకంటే అప్పటికప్పుడు నానబెట్టుకుంటే గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఇదైతే ఉడికే ముందు వేసినా కూడా మెత్తగా అవుతాయి అన్నమాట.
పరమన్నం కంప్లీట్ అయిపోయేలోపు ఇక్కడ నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే తొందరగా పూజ అయిపోద్ది అనేసి ఉండాలని, ఎందుకంటే మా వారు బయటికి వెళ్ళాలంట, అర్జెంట్ వర్క్ ఉంది, అందుకే త్వరగా కంప్లీట్ అయిపోవాలని చెప్పేసి ఇక్కడ రెడీ చేస్తున్నాను.
ఒక జాడి ముక్క తీసేసుకొని కొబ్బరికాయ మీద పెట్టేసుకున్నానండి. ఫస్ట్ రాగి చెంబు తీసుకున్నాను. నేనైతే యాక్చువల్గా ఇది తీసేస్తాను తర్వాతకి, ముందు చూపిస్తున్నాను. ఇలా చేసుకున్నాను ఫస్ట్. తర్వాత మళ్ళీ రాజంలో వాటర్ పెట్టేసి ఈశాన్యముల పెట్టేసుకున్నాను. ఎందుకనంటే నాకు ఆల్రెడీ దీనికి ఇట్లా చేసుకోవడానికి నేను దీపారాధన చేయడానికి ఒకటైతే తీసుకున్నాను అనమాట, దీపారాధనది. తర్వాత గుర్తొచ్చేసి తర్వాత మళ్ళీ అది తీసేసి మళ్ళీ అది పెట్టేశాను. ఆల్రెడీ వీడియోలో లాస్ట్లో అంటే తర్వాతకి ఉంటుంది. తర్వాత కుందులండి కొత్తవి. ఆ కుందులు కొత్త కుందులలో ఈరోజు దీపారాధన చేస్తున్నాను. ముందుగా అయితే శుభ్రంగా పసుపు కుంకుమ అని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను దీపాల కుందులకు. నేనైతే ఎప్పుడూ అమ్మవారి ఫోటో పెట్టుకొని సింపుల్గా చేసుకుంటానండి. అంటే నాకు తెలిసినంతలో ఇదే అండి. అంటే యూట్యూబ్ చూస్తే చాలా రకాలు, అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తున్నారు కదా. నేను ఫస్ట్ నుంచి ఇలాగే చేసుకుంటాను కాబట్టి నేను ఇంక ఏది ఫాలో అవ్వకోకుండా ఇక నేను ఎప్పుడు ఇలా చేసుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకున్నాను. మీకు ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరం వీడియో తీయకపోవచ్చు, లేకపోయినట్టయితే ఆ సంవత్సరం ఈ సంవత్సరం సేమ్ ఒకేలాగా ఉందనేసి అనుకునేవాళ్ళు. ఎందుకంటే నాకు తెలిసింది ఇదే కాబట్టి నేను అదే ఫాలో అవుతున్నాను, ఇలాగే చేసుకుంటాను. ఇక నిన్న పూలైతే ఫుల్ రేట్ అండి.
బియ్యం అయితే ఒక 40% ఉడికేసాయండి. ఇప్పుడైతే నేనైతే సేమియా వేసుకుంటున్నాను. తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదండి, ఆ సగ్గుబియ్యం వేసేస్తున్నాను. సో మనం వేయించి పెట్టుకున్న సేమియా, నెక్స్ట్ నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసాను. సో ఇంకా ఇది ఉడికింది కొంచెం, అంటే ఈ సేమియాని సగ్గుబియ్యం అందులో కరిగేంత వరకు ఉంచేసి
తర్వాత బెల్లం అనేది యాడ్ చేసేసి దించేసుకోవడం అండి. ఇంకా కావాలంటే జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ తీసేసుకోవచ్చు, కానీ నాకు నిన్న మర్చిపోయానండి తెప్పియడం, ఇక్కడ లేవు. ఇక ఇంతేనండి, బెల్లం అయితే వేసేసాను. ఇక మొత్తానికైతే పరమాన్నం అనేది కంప్లీట్ అయిపోయింది. తీసుకెళ్తున్నానండి నైవేద్యంగా పెట్టడానికి అమ్మవారికి. ఇప్పుడు అమ్మవారి ప్రసాదం అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీపారాధన అనేది చేసేస్తాను ఇంట్లో. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది పూజ అనేది. ఎందుకంటే పాల పొంగళ్ళు చేసిన తర్వాతే కదండి పూజ స్టార్ట్ చేసేది. అందుకే ఇప్పుడు పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను మీకు చూపిస్తున్నాను. తర్వాత అయితే నేనైతే దీపారాధన అనేది స్టార్ట్ చేస్తున్నాను. అది మా గుడి అండి, యాక్చువల్గా ఇదేనండి చిన్న గుడి.
అంటే పెద్ద గుడి అంటే కబోర్డ్ లెక్క చేద్దాం అనుకుంటే ఎక్కడ సెట్ అవ్వట్లేదు. అందుకే మా వారే దాన్ని కబోర్డ్ లెక్క సెట్ చేసేసి అక్కడ పెట్టేశారు. అయ్యగారిని అడిగితే ఇక్కడ పెట్టేసుకోండి అనేసి అన్నారు. అయ్యగారిని అడగంది మేము ఏది చేయమండి. అందుకే అయ్యగారిని వచ్చిన తర్వాత ఎక్కడ పెట్టేసుకోవాలి గుడి అంటే, యాక్చువల్గా ఇంతకుముందు అందరూ వంటగదులలో పెట్టేవాళ్ళు. ఇంకా వంటగదిలో చికెన్ ఇవన్నీ వండుతుంటే అలా వద్దు అనేసి ఇక్కడ పెట్టేసుకోండి, ఇక్కడ బాగుంటుంది అనేసి అని అన్నారు. కూర్చొని పూజ చేసుకోవడానికి కూడా వీలు ఉంటుంది అనేసి అని అంటే మళ్ళీ వెంటనే మేమైతే ఇక్కడ పెట్టేసుకున్నాము. అమ్మవారి దగ్గర అయితే నేనైతే వాయినాలు అయితే పెట్టేశాను. నిన్ననే అంటే ఈ రోజుకి కావాల్సిన కొన్ని సామాన్లు అయితే నిన్ననే మా వారితోని తెప్పించుకున్నాను. సరుకులు గిట్ట ఇట్లా నువ్వుల నూనె, అగరబత్తీలు, పండ్లు, పూలు ఇవన్నీ తెచ్చేసుకున్నాను. పూలకైతే ఫుల్ రేటు ఉందండి. మూర 70 రూపాయలు, 60 రూపాయలు అంట అండి. వామ్మో ఏమి రేట్ అండి. కానీ అమ్మవారికి ఇష్టమైనవి పూలే కదండి, అందుకే ఎంత రేట్ అయినా కూడా తీసుకొచ్చారు. మళ్ళీ మళ్ళీ చేసుకోం కదండి వరలక్ష్మి వ్రతము, సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ రేటు ఉందని చెప్పేసి తెచ్చుకోకుండా ఉంటే ఎలా? అందుకే ఇంకా పూలు ఒక 2 మూరలు కట్టిన పూలను, ఇంకా గులాబీ పూలు, చామంతి పూలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అమ్మవారి పూట అక్కడ పెట్టదని చెప్పేసి గుళ్ళో ఫ్రీగా ఉండదని చెప్పేసి నేనైతే ఇక్కడ బయట ఒక పీట వేసుకొని పీట మీద ఒక క్లాత్ వేసేసుకొని ఇక్కడ ఫోటో పెట్టాను. అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇక్కడ చేసుకుంటాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటానండి. ఎందుకంటే గుళ్ళో పెట్టదు, ఇరుకు కొంచెం అంటే కంఫర్టబుల్గా ఉండదు అన్నీ పెట్టుకోవడానికి. కింద అయితే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, ప్లేస్ ఉంది కాబట్టి ఇంకా అనేసి. ఇంకా మా చిన్నమ్మాయి అయితే అరటి పండ్లు అరటి పండ్లు అంటుందని చెప్పేసి ముందైతే దేవుడికి తీసేసి, ఇంట్లో దేవుడికి తీసేసి దానికి ఒక రెండు ఉంచేసి ఇచ్చేసాను తినని. ఎందుకంటే ఇంకా నైవేద్యం అయింది కానీ ఇంకా పెట్టలేదు కదండి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత పెట్టకూడదు కదా, పాపం ఏం తినలేదు, ఓన్లీ పాలు ఒక్కటి తాగారు. ఇంకా నేను ఇది చేసిన తర్వాతే కదా టిఫిన్ చేయాలి పిల్లలకి. ఇక మా వారైతే మామిడాకులు తెచ్చేసి అయితే గుడికి బయట తోరణం, గేటు దగ్గర, ఇంటి ముందు అనేసి మామిడాకులన్నీ కట్టేశారు మా వారు మొత్తానికి.
ఫ్యాన్.
మా తేజుకు వీడియో తీయటం నేర్పిస్తున్నాము. ఎందుకంటే మా వారు లేకపోయినా కూడా మా తేజు ఉన్న కొద్దిసేపు అయినా తీస్తుంది కదండి. అట్లని పిల్లల్ని చదువుకోకుండా చేయడం అలా అలవాట్లేదండి. ఎందుకనంటే చదువులో ఫస్ట్ ఉండాలి. ఎందుకంటే ఇవాళ రేపు చదువుకుంటేనే ఏదైనా. సో ఫస్ట్ చదువుకు ప్రిఫరెన్స్ ఇచ్చాలి. అంటే అన్నిట్లో ఉండాలి, అన్నీ రావాలి, పనులు రావాలి, ఆడపిల్లలకి అన్నిట్లో ముందు ఉండాలి. సో అన్ని పనులు అయితే నేర్పించుకోవాలన్నమాట.
గుళ్ళో చేసేసానండి దీపారాధన. ఇప్పుడైతే కింద లక్ష్మీదేవి దగ్గర దీపారాధన అయితే చేస్తున్నాను. ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి ఇంకా పండ్లు తీసుకొచ్చారు కదండి, అక్కడ పెట్టేశాను కదా. ఇక వద్దులే అనేసి ఒకటి రెండు ఉంటే వాళ్ళు చెరొకటి తీసుకున్నారండి. పాపం అప్పటిదాకా ప్రసాదం అయిందాక పాలు పొంగళ్ళు చేసి దేవతకి పెట్టిందాక, లక్ష్మీ దేవతకి పెట్టిందాక ఆగారండి పిల్లలు. అప్పటికే గ్రేటు. ఎందుకంటే కొంచెం మంది పిల్లలు చికా చేస్తుంటారు, దీపారాధన చేసుకొని పని చేసుకొనియరు. అంటే అందరి పిల్లలు కాదు, కొంచెం మంది ఉంటారు. అంటే చిన్నపిల్లలు అయితే మరి ఇబ్బంది కదండి, ఏడ్చినా కూడా పాపం వాళ్ళని ఓదార్చుకుంటూ చేసుకోక తప్పదాన్ని. అందుకే కదండి తల్లుల్ని భూదేవితో పోల్చింది ఆడవాళ్ళని, అంత ఓపిక ఉంటుంది అనమాట, అన్నీ చూసుకునే అంత ఓపిక ఉండాలి. మొత్తానికి దీపారాధన అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత నైవేద్యం పెట్టాలి. యాక్చువల్గా ఈరోజు వాయనాలు ఇచ్చుకుంటే చాలా మంచిదండి. కానీ ఇటు అమ్మ వాళ్ళు రారు, అత్తమ్మ వాళ్ళు రారు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. మళ్ళీ ఇక్కడ దాకా వచ్చేసి అంత దూరం నుంచి వచ్చి వెళ్ళటం కుదరదు కదండి. ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయి, ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా వాళ్ళు పనులకి వెళ్తున్నారు. అందుకే ఇంక ఎవరికి చెప్పలేదు, ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉన్నారని చెప్పేసి.
కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణి తాతుల నీలతను కమలాయ చలోచన లోకపదే విజయీ భవ వెంకటశైలపదే సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖే ప్రముఖాఖిల దైవత మౌలిమనే శరదాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు విధంగా పెట్టుకుంటారు. సో మేము ఈ విధంగా పెట్టుకుంటున్నాం, వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం.
యాక్చువల్లీ ప్రతి సంవత్సరం చీర పెట్టుకుంటానండి. ఈ సంవత్సరం కూడా అలాగే తీసుకొచ్చుకున్నాను. మొత్తానికైతే చీర, గాజులు అన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసి, యాక్చువల్గా అప్పుడు గుర్తు రాలేదండి తాంబాలం. రెండు తాంబాలాలు అక్కడే ఉన్నాయి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, ఇద్దరు తాంబాలాలు. అయితే స్టీల్ తాంబాలం తీసుకొచ్చాను. అది ఫస్ట్ గుర్తు రాలేదు, తర్వాత లాస్ట్లో మళ్ళీ తాంబాలంలో పెట్టి పెట్టేశాను. అది కూడా ఉందండి, ఆ పిట్టి కూడా ఫస్ట్ మర్చిపోయాను. ఇంకా చూసారా అండి, ఇందాక స్టార్టింగ్ అప్పుడు కలశంది నేను కొబ్బరికాయ పెట్టేసి చెంబు అలా కాకుండా నేను ఇలా అయితే తీసుకొచ్చుకున్నాను. అక్కడ అంటే కుండలు చేసే దగ్గర ఇవి మట్టి ప్రమిదలతో పాటు వీటిని కూడా అమ్ముతున్నారండి. ఇలా కలశానికి కొబ్బరికాయ ఉండి కింద దీపారాధన చేసుకోవడానికి ఉన్నాయండి. సో నేను కార్తీక మాసంలో అయితే దీన్ని ఎక్కువ యూజ్ చేస్తాను ఈ ఈ ఈ కలశాన్ని, ఎందుకంటే చుట్టూ దీపారాధన చేసుకుంటాను.
మా చిన్న గుడి అండి ఇది. ఇందులోనే మేము పూజ చేసుకుంటాము ఈ గుడిలోనే. ఇంకా ఎక్కువ అంటే కార్తీక మాసం కానీ శ్రావణ మాసం అప్పుడు కానీ. ఇది నా ఇష్టంతో తీసుకొచ్చుకున్న వెంకటేశ్వర స్వామి ఫోటో పెద్దగా ఉందని చెప్పేసి లైటింగ్స్ వస్తే సాంగ్స్ వస్తాయి అనేసి ఎంతో ఇష్టపడి నుంచి పగలకుండా తిరుపతి నుంచి జాగ్రత్తగా తీసుకొచ్చుకున్నాను అనమాట ఆ ఫోటో. ఇంకా కార్తీక మాసం శ్రావణ మాసంలో ఎక్కువ పండుగలు వచ్చినప్పుడు అక్కడ ఇబ్బంది అయినప్పుడు ఆ గుడిలో ఇట్లా పెట్టేసి మళ్ళీ బయట పెట్టేసుకొని చేసుకుంటానండి.
శుక్రవారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికొచ్చేను ఉయ్యాలో, ఆకిచ్చి వక్కిచ్చి ఉయ్యాలో, పసుపిచ్చి బొట్టిచ్చి ఉయ్యాలో, ముత్తైదు భాగ్యాలు ఉయ్యాలో నిండుగా ఇవ్వమ్మ ఉయ్యాలో, మా పిల్ల పాపల్ని ఉయ్యాలో చల్లగా చూడమ్మ ఉయ్యాలో, మా వాడ ప్రజలను ఉయ్యాలో క్షేమంగా చూడమ్మ ఉయ్యాలో, మంచి బుద్ధులు మాకు ఉయ్యాలో చాలా చాలా ఇవ్వు ఉయ్యాలో. వరలక్ష్మీదేవి రావమ్మ మా పూజలందుకోవమ్మ.
చూశారు కదండి, ఇది కలశం. నేను ఆల్రెడీ చెప్పాను కొనుక్కున్నానని చెప్పేసి. ఇంక ఇలా వస్తాయండి చుట్టూ ఐదు దీపారాధనలు వస్తాయి. చుట్టూ మనం దీపారాధన చేసుకోవచ్చు. నూనె పోసేసి పైన ఒక చెంబులాగా దానిపైన ఒక కొబ్బరికాయ వస్తుంది. చుట్టూ మామిడాకులు వచ్చినట్టు చాలా బాగా నచ్చిందండి నాకు. నాకు ఇంకోటి ఏంటంటే పాలు పొంగళ్ళు చేసుకోవడానికి ఇత్తడి తెప్పాలు కొనుక్కోవాలని ఉంది. ఈసారి ఖచ్చితంగా కొనుక్కుంటాను. ఎప్పుడు కుదరట్లేదు కొనుక్కుందామంటే. ఇక మొత్తానికైతే వడపప్పు, నెక్స్ట్ సేమియా, సగ్గుబియ్యం, పరమాన్నం వేసేసి పాయసం, నెక్స్ట్ యాపిల్స్, దానిమ్మ, బనానా, వక్కలు, కొబ్బరికాయ ఇవన్నీ అయితే పెట్టేసుకున్నాను. చీర, జాకెటు అమ్మవారికి అయితే ఇలా వ్రతాన్ని అయితే ఇలా ముగించేశాను. అంటే అమ్మవారి వ్రతాన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళండి. ఆ అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటే చాలు, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేగాని ఇది లోటు చేశారు అది లోటు చేశారు అనేసి ఏమీ ఉండదు. మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని ఏ పని చేసినా కూడా విజయవంతంగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను వచ్చేసి దండం పెట్టేసుకుంటే మా చిన్నమ్మ వచ్చేసి కూడా దండం పెట్టేసుకుంటుంది. ఇక నేను కొబ్బరికాయ కొడదామంటే మమ్మీ నేను కొడతా అనేసి అని అన్నది. ఇక పిల్లలున్న చోట ఇవన్నీ కామనే కదా, అందుకే పిల్లలకి ఇచ్చేసాను. వాళ్ళకి చెరొక కొబ్బరికాయ తెప్పించేసాను. ఇక వాళ్ళు చెరొక కొబ్బరికాయ కొట్టేశారు. మొత్తానికైతే చాలా హ్యాపీగా సక్సెస్ఫుల్గా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది ఆ లక్ష్మీదేవి ఆశీస్సులతో. దేనికో అండి ఎంత పని చేసుకున్నా కూడా పూజ చేసుకునేటప్పుడు కొంచెం అలసట అనేది కూడా రాదు. ఇంకా మా వారు కూడా వచ్చేసేసి ఇంకా నలుగురం దండం పెట్టేసుకున్నాము. అంటే ఆల్రెడీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు చెప్పాం కదండి, అదే చెప్తున్నాం. అందుకే ఇక్కడ వాయిస్ మ్యూట్ చేశాను. అది ఇది ఫస్ట్లో మధ్యలో బిట్టు ఫస్ట్లో యాడ్ చేసామనేసి ఇక్కడ తీసేసాను. ఇందాక చెప్పా కదండి తాంబూలం తీసుకున్నానని చెప్పేసి, తాంబూలం తీసుకున్నానుగా, ఇందాక గుర్తులేదు, అందుకే ఇప్పుడు మళ్ళీ తీసేసి మళ్ళీ తాంబూలంలో పెట్టేసుకొని ఇంకా ప్రసాదం పక్కకు పెట్టేశాను. ఇంకా వాళ్ళ డాడీతోని ముగ్గురు కలిసి కొబ్బరికాయ కొడుతున్నారు.
పిల్లలకి మధ్యలో ఒక్కరోజు సాటర్డే తప్పిస్తే Friday, next Sunday, Monday Rakhi Purnima holidays అండి.
ఇక్కడైతే ఫుల్ ఉబ్బదీస్తుందండి ఖమ్మంలో అయితే. మీకు అక్కడ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అంటే వాతావరణం ఎలా ఉందో. అంటే హైదరాబాద్లో చల్లగా ఉందనేసి అంటుంది మా వదిన. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉంది. ఖమ్మంలో అయితే మస్తు వేడి ఉబ్బ, అస్సలకి వర్షం ఓన్లీ నైట్ నైట్ వస్తుంది, డే టైంలో అయితే రావట్లేదు. కానీ 3 డేస్ నుంచి అద్దిరిపోతుంది. ఇక పూజ అయితే అయిపోయింది. ఇంకా ఆరతి ఇవ్వడమే ఆలస్యం, ఇంకా ఆరతి ఇచ్చేసాను.
వరలక్ష్మీదేవి రావమ్మ మా పూజలందుకోవమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ మా పూజలందుకోవమ్మ.
అనుకున్న కోరిక తీరాలి, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా. గాడ్ బ్లెస్ you mummy. మంచిగా చదువుకోవాలి, మమ్మీ డాడీ నడిపియొద్దు, చెప్పిన మాట వినాలి, ఓకే?
తన్ను డాడీతో తన్నులు అస్సలు తినొద్దు.
మొత్తానికైతే పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక ముందుగానే పాలు పొంగించుకున్న ప్రసాదాన్ని తీసుకున్నాము అందరం కలిసి.
చూసారు కనుక మొత్తానికైతే పూజ అయితే అయిపోయింది.
రోజు హాలిడే కాబట్టి పిల్లలు మమ్మీ మరింత వండు మళ్ళీ తింటామనేసి అని అంటే సరే వాళ్ళే తింటారని చెప్పేసి కొంచెం వండాను.
పరమాన్నం అయితే మేమైతే ఇక తింటున్నాం.
ఇంకా ఎవరన్నా వస్తే పెట్టొచ్చు అనేసి మరిన్ని పాలు పొంగిచ్చేసాను.
చిన్న తేజ్ ఏం కావాలి
సో ఇదండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేయాలి.
ఇది చూడండి తేజు.
ఆల్రెడీ పూరి పిండి కలిపి పెట్టాను, వీడియో అయితే తీయలేదు. పూరీలు చేసేసి వంట ప్రిపేర్ చేయాలి. Thank you so much అండి.
పరమాన్నం.
మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.